హాయ్ అండి, ఈరోజు మేము మీకోసం ECIL, Secunderabad, Keesara లాంటి ప్రైమ్ ఏరియాస్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు కట్టుకుందామని ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఒక మంచి ప్రాజెక్ట్ తీసుకొచ్చాము. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ హౌస్ అనమాట. మీకు కూడా ఈ విధంగా క్వాలిటీలో ఎలాంటి కాంప్రమైజ్ కాకుండా తక్కువ బడ్జెట్లో ఇలాంటి ఇల్లు కట్టిస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసి 2 BHK independent house, అంటే 2 bedrooms, hall, open kitchen. చూడండి, ఈ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. మీకు కూడా ఇలాంటి ఇల్లు తక్కువ బడ్జెట్లో కావాలి అంటే వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియో షేర్ చేసి హెల్ప్ చేయండి. అలాగే ఈ ప్రాజెక్ట్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళకి 80% బ్యాంక్ లోన్ ఈ ప్రాజెక్ట్ వాళ్ళు ఇప్పిస్తున్నారు. అలాగే ఈ ప్రాజెక్ట్లో 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి 200 స్క్వేర్ యార్డ్స్ వరకు G+1 simplex houses ఈ ప్రాజెక్ట్ వాళ్ళు కట్టిస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి సైట్ విజిట్ కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. ఈ ప్రాజెక్ట్ లొకేషన్ వచ్చేసి దమ్మాయిగూడ మున్సిపాలిటీలో ఉంది. సికింద్రాబాద్ ECIL కీసరాకి చాలా దగ్గరలో ఉంటుంది ఈ ప్రాజెక్టు. లేట్ చేయకుండా వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోండి. Thank you.